మీనరాశి వారు చైత్రమాస అమావాస్య సందర్భంగా పుష్కర నర్మదా నది పుష్కరాల సందర్భంగా రాశాధిపతి దేవగురు బృహస్పతి పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, రేవతి నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి అవ్వడం జరుగుతుంది. మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. జ చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ అక్షరాలు అన్నట్లయితే ది, దుమ్, షం, ఝ, the, they, దో, చ, చి అక్షరాల వారందరూ కూడా మీనరాశి జాతకులే. మీనరాశికి అధిపతి గురువు అవ్వడం, ఈ గురువు పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో శత్రుస్థానంలో సంచారం చేయడం వలన వీరికి రాశిలోనే కుజుడు, బుధుడు, రాహు సంచారం చేయడం వలన కుజదోషము, ధనస్థానంలో రవిశుక్ర సంచార స్థితి, తృతీయంలో గురు సంచార స్థితి, సప్తమంలో కేతు సంచార స్థితి, వ్యయంలో శని భగవానుడు ఏలనాటి శని సందర్భంగా సంచారం చేయడం వలన చాలా సున్నితమైన స్వభావం, ఏదైనా ఒక పనిని ఒక్కసారి చూస్తే వెంటనే గ్రహించి పది సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ కలిగిన వ్యక్తి ఆ పని ఎలా చేయగలడో వాళ్ళకన్నా వీళ్ళు రెట్టించిన ఉత్సాహంలో చేసేవారు ఎవరయ్యా అంటే మీనరాశి జాతకులు. అందుకే వీళ్ళు పత్రికా రంగాలలో సృజనాత్మకత, అందరికన్నా ముందు ఉండడం, అంతరిక్ష ప్రయోగశాలలో పనిచేయడాలు కానీ, వ్యవసాయ కార్యక్రమాల్లో కొత్త ఉత్పత్తులను, సీడ్స్ను, ఆహార ఉత్పత్తులు, శీతల పానీయాలు, మినరల్ వాటర్ లాంటి వ్యాపార కార్యక్రమాలు, హోటల్ వ్యాపారాలు, తినుబండారాలు, అలాగనే మజ్జిగ ఉత్పత్తులు, పాల ఉత్పత్తులు, ఈ ప పరిశ్రమలు, చేపలు, రొయ్యలు, బిజినెస్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్, కొత్త రక రకమైన పంటల వాణిజ్య వ్యాపారంలో ఒక చోట నుంచి విదేశాలకు ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి, సాంకేతిక నైపుణ్యత ఎలా వాడాలి అంటే అద్భుతమైనటువంటి వ్యాపార సామ్రాజ్యానికి కేంద్ర బిందువులు ఎవరయ్యా అంటే మీనరాశి జాతకులే అని చెప్తారు. ఒకవైపు ఏలనాటి శని ఉండినను వీరి యొక్క ఆత్మస్థైర్యం చేత, మనోధైర్యం చేత, తల్లిదండ్రులు నేర్పించిన విద్య ద్వారా టెక్నాలజీని వీళ్ళు నమ్మడం వలన, శిష్టాన్ని నమ్మడం వలన వీరు వ్యాపార సామ్రాజ్యాన్ని ఇంతింత వడ్డినింతనగా ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు వ్యాపార విస్తరణ చేయబోతున్నారు. కనుక ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు. మీ జన్మ నక్షత్రం రోజున అమావాస్య పూర్ణిమ తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. పంచభూతాలతో చెలగాటం ఆడిన వారు ఎవరూ కూడా బాగుపడినట్టు చరిత్రలో లేదు. కనుక వీలైనంత వరకు ధర్మబద్ధంగా ఉండండి, న్యాయంగా ఉండండి, ధర్మాన్ని నమ్మండి. విద్య ద్వారా వినయం, వినయం ద్వారా ఉద్యోగం, ఉద్యోగం ద్వారా వచ్చిన ధనాన్ని స్థిరచరాస్తులుగా మార్చడంలో మీనరాశి జాతకులే ముదు మొదటి వరుసలో ఉంటారు. కనుక వీరు వీలైనంత వరకు ఈ అమావాస్య రోజున కాళభైరవ స్వామికి మినపగారెల వడలను నైవేద్యంగా ఏర్పాటు చేసి స్వామివారికి ఒక కాళభైరవ ముడుపు కట్టడం వలన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి.